ఓకే, ఇప్పుడు వెలువడిన ఈ గురుకుల ఫలితాలలో అత్యధిక సీట్లు, దాదాపుగా రెండు వందల పైగా సీట్లతో పాటు అత్యధిక సర్వేల సీట్లు ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సైనిక్ ప్రవేశ పరీక్షలో ఎనభై సీట్లకు గాను ఓన్లీ ఈ నేరేడుచర్ల నుంచే తెలంగాణ ఎడ్యుకేషన్ వరల్డ్ కోచింగ్ సెంటర్ విద్యార్థులు మూడు సీట్లు సాధించడం జరిగింది. స్టేట్ టాప్ టెన్ లోపు ఐదు ర్యాంకులు సాధించాము తెలంగాణ ఎడ్యుకేషన్ వరల్డ్ కోచింగ్ సెంటర్ విద్యార్థులు. అదేవిధంగా ఇంతకు ముందు వెలువడిన సైనిక్లో గాని, అదేవిధంగా నవోదయ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ప్రవేశ పరీక్షలో సైనిక్ మరియు నవోదయలో ఆరుగురు విద్యార్థులు సీట్లు సాధించడం జరిగింది. ఓకే, ఈ విధంగా మా కోచింగ్ సెంటర్ ని ఆ, మా కోచింగ్ సెంటర్ అనేక విధాలుగా అత్యధిక సీట్లు సాధించింది ఇరవై ఇరవై ఒకటి ప్రవేశ పరీక్షలలో. అదేవిధంగా దీన్ని ఉత్సాహంగా తీసుకుంటూ రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం నుంచి మేము టెస్లా స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా మేము ముందుకు వస్తున్నాము. మీరు తల్లిదండ్రులు ముఖ్యంగా గమ- గమనించాల్సింది ఏంటంటే, మీ విద్యార్థులు గురుకుల గాని, నవోదయ గాని, సైనిక్లో మీరు సీట్లు సంపాదించాలనే తపన ఉంటే ఖచ్చితంగా స్కూల్ మరియు అన్ని రకాల ప్రవేశ పరీక్షల కొరకు మా కోచింగ్ సెంటర్ ని సంప్రదించి మీ విద్యార్థులకు భావి భవిష్యత్తు నిర్మించుకోగలరని మా తెలంగాణ ఎడ్యుకేషన్ వరల్డ్ కోచింగ్ సెంటర్ తరపున కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.